హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీతో మాట్లాడబోయే విషయం కొందరికి చేదుగా అనిపించవచ్చు, మరికొందరికి కన్నీళ్లు తెప్పించవచ్చు. కానీ ఇది మీ జీవితాన్ని మార్చే పచ్చి నిజం. అవును ఫ్రెండ్స్, ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని ఆలోచించండి. పొద్దున్నే అందరికంటే ముందు నిద్రలేస్తారు, ఇల్లంతా ఊడ్చేస్తారు, గిన్నెలు తోముతారు, వంట చేస్తారు, పిల్లల్ని రెడీ చేసి పంపిస్తూ ఉంటారు. రాత్రి అందరూ పడుకున్నాక మీరు పడుకుంటారు. మరి మీ కుటుంబం కోసం మీరు చేస్తున్న ఈ కష్టానికి విలువ ఎంతో తెలుసా? సున్నా. అవును, మీరు విన్నది నిజమే. నెలకు మీ సంపాదన సున్నానే. మీరు అనుకోవచ్చు, నేను నా కుటుంబం కోసం ప్రేమతో చేస్తున్నాను కదా అని. కానీ లోకం దృష్టిలో, ఈ సమాజం దృష్టిలో, చివరికి మీ ఇంట్లో వాళ్ళ దృష్టిలో కూడా రూపాయి సంపాదించని వ్యక్తికి విలువ ఉండదు. మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందా? ఒక చిన్న ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కోసం మీ భర్త దగ్గరికి వెళ్ళి అడిగితే ఆయన ఒక వింత చూపు చూస్తూ, మొన్ననే కదా ఇచ్చాను, ఏం చేస్తున్నావు డబ్బులన్నీ అని అడిగితే ఆత్మగౌరవం ఎంతలా గాయపడిపోతుందో నాకు తెలుసు. ఈ వీడియో చూస్తున్న ప్రతి గృహిణికి నేను ఒకటే చెప్పబోతున్నాను, ఈ రోజుల్లో డబ్బు లేని స్త్రీకి గొంతు ఉండదు. మీ విలువ మీరు పెంచుకోవాలంటే మీ ఆర్థిక శక్తిని మీరు ఎలా సంపాదించుకోవాలో ఈ వీడియోలో వివరంగా మాట్లాడుకుందాం. వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. Welcome to my channel Gruha Shakti. I'm Surekha, emotional empowerment coach. చాలా మంది మహిళలు నేను చేస్తున్న వీడియోస్ కింద కామెంట్ చేస్తున్నారు, నాతో డైరెక్ట్గా చాట్ కూడా చేస్తున్నారు. ఒక ఆవిడ తన భర్త చాలా ఇబ్బంది పెడుతున్నారు, తను ఏదన్నా అడిగినా ఇవ్వాలన్నా ఆలోచిస్తున్నారు, తనతో మాట్లాడాలన్నా నాకు భయంగా ఉంది, నేను ఏదన్నా తను చేస్తున్నా అడగలేకపోతున్నాను, నిలదీసి మాట్లాడలేకపోతున్నాను. దీనికంతటికి కారణం నా చేతిలో ఒక్క రూపాయి కూడా లేదు. రేపు ఆయన నన్ను ఇంటి నుండి వెళ్ళిపోమ్మంటే నేను ఎక్కడికి వెళ్ళాలి? నా పుట్టింటి వాళ్ళు నన్ను భరిస్తారా? నా పిల్లలు పరిస్థితి ఏంటి అని చాలా బాధపడ్డారు. చూసారా, ఆమె భర్త తప్పు చేస్తున్నాడని తెలిసినా కూడా ఎందుకు మౌనంగా భరిస్తోంది? ఎందుకంటే ఆమె దగ్గర ఆర్థిక బలం లేదు కాబట్టి. సో my dear Shaktis, డబ్బు అంటే కేవలం ఖర్చు పెట్టడం కాదు. డబ్బు అంటే అది మీ ఆత్మగౌరవం, డబ్బు అంటే అది మీ ధైర్యం. ఆయన తప్పు చేస్తే నిలదీయగలగాలన్నా మీకంటూ ఒక సొంత ఆదాయం ఉండాలి. మనం ఎప్పుడైతే మన ప్రతి అవసరానికి, అంటే పువ్వు దగ్గర నుండి చీర వరకు ప్రతిదానికి భర్త ముందు చేయి చాపుతామో అప్పుడే మన మీద మనకున్న రెస్పెక్ట్ పోతుంది. ఆయన కూడా నువ్వు నా మీద ఆధారపడ్డావు కదా, నేను చెప్పినట్టు వినాలి అనే అహంకారంలోకి వెళ్ళిపోతారు. ఈ పరిస్థితి మారాలి. మరి ఇప్పుడు ఏం చేయాలి? నాకు చదువు లేదు కదా, నేను బయటకు వెళ్ళలేను కదా అని కుంగిపోకండి. మీరు ఇంట్లోనే ఉండి మీ విలువ పెంచుకోవడానికి మూడు అద్భుతమైన మార్గాలు నేను చెప్తాను. మీకున్న స్కిల్స్ని గుర్తించండి. ఒక్కరోజు కూర్చొని బాగా ఆలోచించండి. ప్రతి మహిళలో ఒక టాలెంట్ ఉంటుంది. మీకు కుట్లు, అల్లికలు వచ్చా? అద్భుతంగా వంట చేస్తారా? లేదా నాలాగా బాగా మాట్లాడగలరా? ఏదో ఒకటి ఖచ్చితంగా ఉంటుంది. దాన్ని బయటకు తీయండి. అది చిన్నదే అయ్యి ఉండొచ్చు, కానీ దాన్ని తక్కువ అంచనా వేయకండి. మీరు ఒక ముగ్గుల బుక్ రాసినా లేదా ఆన్లైన్లో ఎవరికైనా చిన్న టిప్స్ చెప్పినా అది ఒక ఆదాయ మార్గమే. సో my dear Shaktis, మీకు వీటన్నిటిలో ఏదన్నా వచ్చా? నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. నేను మీకు ఒక వే చూపించడానికి ట్రై చేస్తాను. Second topic, the magic of phone. మీ చేతిలో ఉన్న ఫోన్ని కేవలం వాట్సాప్ స్టేటస్లు చూడటానికి వాడకండి. ఈ రోజుల్లో ఫోన్ ఉంటే చాలు, ప్రపంచాన్ని శాసించవచ్చు. మీరు చేసే వంటలను వీడియో తీసి యూట్యూబ్లో పెట్టండి, లేదా ఇన్స్టాలో సేల్స్ చేయండి. మీ టాలెంట్ని ప్రపంచానికి చూపించండి. ఎక్కడో ఒక చోటు అది మీకు ఆదాయాన్ని తెచ్చేస్తుంది. నెక్స్ట్ థర్డ్, సీక్రెట్ సేవింగ్స్ అంటే మనీ మేనేజ్మెంట్. భర్త ఇచ్చే ఖర్చుల నుండి రూపాయి రూపాయి దాచుకోవడం తప్పు కాదు. దాన్ని స్త్రీధనం అంటారు. ఆ డబ్బును కేవలం దాచుకోవడానికే కాదు, మీ నెక్స్ట్ స్టెప్కి పెట్టుబడిగా వాడండి. ఒక చిన్న వ్యాపారం మొదలు పెట్టడానికి ఆ డబ్బు మీకు ప్రాణం పోస్తుంది. సో my dear శక్తి, ఈ వీడియోతో మీలో ఒక చిన్న నిప్పు రగిలిందని నేను నమ్ముతున్నాను. కానీ ఇది సరిపోదు. అసలు ఆన్లైన్లో డబ్బులు ఎలా సంపాదించాలి, ఒక గృహిణి నుండి ఒక ప్రొఫెషనల్ ఉమెన్గా ఎలా మారాలో నేను మీకు లైవ్లో నేర్పించాలనుకుంటున్నాను. జనవరి ఫస్ట్ వీక్లో నేను ఒక వెబినార్, పవర్ఫుల్ లైవ్ వెబినార్ నిర్వహిస్తున్నాను. ఈ వెబినార్లో నేను మీతో నేరుగా మాట్లాడతాను. మీకున్న భయాలను ఎలా వదిలేయాలి, మీ మొదటి సంపాదన ఎలా మొదలు పెట్టాలి అనేది స్టెప్ బై స్టెప్ వివరిస్తాను. కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని ఇప్పుడే క్లిక్ చేసి రిజిస్టర్ చేసుకోండి. ఇది మీ జీవితాన్ని మార్చే ఒక గొప్ప అవకాశం. ట్వంటీ ట్వంటీ సిక్స్లో మీరు ఒక కొత్త మనిషిలాగా మారాలి. మీ పిల్లలకు మీరు ఒక రోల్ మోడల్ అవ్వాలి. గుర్తుంచుకోండి, మీరు మారితేనే మీ తలరాత మారుతుంది. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడే కమెంట్ చేయండి, మీకు ఏమనిపించింది ఈ వీడియోలో, మీకు ఎలాంటి ఆలోచనలు వచ్చాయి, మీ స్కిల్స్ ఏంటి, అన్నీ నాతో షేర్ చేసుకోవాలి అంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నోటిఫికేషన్ ఆన్ చేసి ఉంచుకోండి, నా న్యూ వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. Thank you.